తెనాలిలోని జేఎంజే మహిళా కళాశాలలో NSS దినోత్సవం సందర్భంగా శంకర కంటి హాస్పిటల్ వారి సహకారంతో ఉచితంగా కంటి పరీక్షల వైద్య శిబిరం నిర్వహించారు. అంతేకాకుండా వ్యాసరచన పోటీలు, క్యాంపస్ పరిశుభ్రత, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే అంశంపై పోస్టర్ పెయింటింగ్ కాంపిటీషన్స్ నిర్వహించారు. NSS దినోత్సవాన్ని పురస్కరించుకుని స్థానిక జేఎంజే కళాశాలలో విద్యార్థులకు వివిధ అంశాలపై పోటీలు నిర్వహించారు. జాతీయ సేవా పథకం NSS ప్రారంభానికి గుర్తుగా ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 24వ తేదీన జరుపుకుంటామని, ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులు తమ పాఠ్యాంశంతో పాటు సమాజ శ్రేయస్సు కోసం సమాజ సేవ చేయాలని ముఖ్య అతిథిగా పాల్గొన్న డాక్టర్ చందు సాంబశివుడు అన్నారు. డాక్టర్ జి జ్యోతి ఒలివియా మాట్లాడారు. విద్యార్థులకు చదువు ఒకటే మనిషిని ఉన్నతంగా చేయదని, సేవ దృక్పథం అంటూ ఉండాలన్నారు. మనిషిని ఉన్నతంగా తీర్చిదిద్దగలిగేది ఇతరులకు చేసే సేవ మాత్రమే అని పేర్కొన్నారు. ఎక్కువను పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడం, చెట్లు నాటడం వంటి కార్యక్రమాలు నిర్వహించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal doctor sister P Shantha, vice principal doctor sister Rosalin మాట్లాడారు. సమాజంలో మనం ఎంత సర్వీస్ చేయాలో అనేది మనం నిర్ణయం తీసుకోవడం పైన ఆధారపడి ఉంటుందని, మన చుట్టూ ఉన్న వారికి మన వంతు సహాయం చేయడం లాంటి మంచి పనులు అలవర్చుకోవాలని తెలిపారు. పోస్టర్ పెయింటింగ్స్ కాంపిటీషన్స్లో ప్రతిభ కనబరిచిన వారికి బహుమతుల్ని ప్రిన్సిపల్ చేతుల మీదుగా అందించారు. ఫిజికల్ ఎడ్యుకేషన్ శాఖ అధ్యక్షులు doctor K Aruna Sujatha, NSS officer doctor Dasari Vijayalakshmi, committee సభ్యులు డాక్టర్ పి జొన్నమ్మ, NSS విద్యార్థులు పాల్గొన్నారు.
So with this motive, all of you are here, students who are in NSS doing the wonderful services. And when ma'am informed in the afternoon, I was just going through the history of it, when this NSS began. All of you are aware of it? Do you know what is this NSS, when it began, who began it, why they have began? Do you? మీకు తెలుసా? తెలుసా తెలీదా? తెలుసు, తెలీదు. Okay. Anything, whether you know it or not, I take the pleasure of letting you know. So this NSS Day was established September 24, 1969, on the centenary birth anniversary of Mahatma Gandhi, who was always called as the father of the nation.
Possess చేసుకొని ఉన్నప్పుడు మరి మీరు వినే ఉండుంటారు, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. అంటే మనము మట్టి కాదు, మనం మనుషులు. మన మనుషులుగా యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్ మనం దేశానికి మనం ఏం చేసాము అనేది కాదు కదా, మనం దేశానికి ఏం చేసాము, మనం దేశానికి ఏం చేసాము అనేది ఒకసారి when we think about that, మనం ఆ విషయాన్ని కనుక ఆలోచించినట్లయితే నిజంగా మనం దేశానికి మనం ఒకసారి రిమెంబర్ చేసుకుంటే మనం పేట్రియాటిక్ పర్సన్స్ కదా, ఎంతమంది ఉన్నారు తెలుసు కదా, పేట్రియాటిక్ పర్సనాలిటీస్ అందరూ ఉన్నారు కదా, మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, బాల గంగాధర్ తిలక్, వీళ్ళందరూ they paid their services, selfless services. వాళ్ళు they have sacrificed their lives, own lives. They are not going to At their own lives, వాళ్ళు వాళ్ళ యొక్క జీవితాలను చూసుకోలేదు. వాళ్ళు అలా చూసుకున్నట్లయితే ఈరోజు మనం ఇలాగా ఉండేవాళ్ళం కాదు. కాబట్టి మనం ఎలా ఉండాలి అని అంటే మనం కూడా సెల్ఫ్లెస్ సర్వీసెస్ చేయాలి. ఇది ఎన్ఎస్ఎస్లో ఎప్పుడైనా జాయిన్ అవ్వమని అన్నప్పుడు దీనిలో మీరు గమనించారా, వాలంటరీగా రావాలి స్టూడెంట్స్. గమనించారా?